శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలం రామకృష్ణాపురం నూట ఎనభై నాలుగవ బూత్ నందు రెండు వందల పదహారు ఓట్ల మెజారిటీతో బొజ్జల వెంకట సుధీర్ గెలిపించిన ప్రజలకు, కృషి చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు
తెలియజేసిన రామకృష్ణాపురం బూత్ కన్వీనర్ కుంట్రపాక మునికృష్ణ రామకృష్ణాపురం గ్రామం యొక్క సమస్యలను బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కార మార్గ దిశగా కృషి చేస్తానని తెలియజేశారు. ప్రస్తుతం జరిగిన నలభై రోజుల పరిపాలన కూటమి పరిపాలన గురించి ప్రజలకు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేశారు. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం ప్రసంగించారు.
కృష్ణాపురం ప్రజలకి ఓటేసి సుధీర్ అన్న ఘన విజయంతో గెలిపించడం జరిగింది. అట్టే సుధీర్ అన్నకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. గ్రామం తరపున, నా తరపున అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అట్టే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం బాగా అభివృద్ధి పనులు ఇంకా వేగవంతంగా చేయాలని ఆల్రెడీ స్టార్ట్ చేసి బాగా ఈ నెలలోనే మంచి అభివృద్ధి సాధిస్తూ ఉందని అందరూ ప్రజలు కానీ అందరూ ప్రజానీకం హ్యాపీగా ఉన్నారని అందరూ దీన్ని సపోర్ట్ చేస్తున్నారని ప్రజలు ప్రతి ఒక్కరూ బాగుంది ప్రభుత్వం ఒక నెలలోనే ఇంత అభివృద్ధి సాధిస్తూ ఉందంటే ఇంకా ఐదేళ్ళు మేము సుఖంగా ఉంటామని ఆశిస్తూ జనాలు ఆశిస్తున్నారు ప్రతి ఒక్కరూ. ఇంకా ప్రతి ఒక్కరు పింఛన్లు మూడు వేలు పెంపడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఏంది మూడు వేలు మళ్ళీ ఎక్స్ట్రా వచ్చింది మళ్ళీ అని పింఛన్ నాలుగు వేలు ఒకేసారి చేయడంతో పాటు మూడు వేలు వేయడం కానీ ఇవన్నీ ప్రజలు చాలా సంతోషంగా హ్యాపీగా పింఛన్లు తీసుకోవడం కానీ దాంతోపాటు ప్రతి ఒక్కరూ ఇదే మాదిరిగా మాకు ఆశిస్తున్నారు. ప్రతి ఒక్కరు ప్రజలు ఇదే మాదిరిగా ఉండాలని ఆశిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పోలవరం కానీ మన అమరావతి పనులు ఆడ పనులు చేయడం కానీ స్పీడుగా మొత్తం జేసీబీ గీసీబీలు పెట్టి పనులను స్పీడ్ వేగవంతం చేయడం కానీ ఇవన్నీ మధుసూదన్ రెడ్డి ఇదంతా ఏంది రాజధాని కూడి పెడుతుందా అది ఇది అని ఏదేదో మాట్లాడినాడు. ఈరోజు ఆ పనులన్నీ పూర్తి చేయడంతో ఒకసారి వాళ్ళకి బుద్ధి చెప్పినట్టు అవుతుందని కోరుకుంటున్నాను. ఈరోజు సూపర్ సిక్స్ కానీ ఇవన్నీ గ్రామం మా రామకృష్ణాపురం వన్ ఎయిట్ ఫోర్లో కష్టపడి పిల్ల పిల్లలు కానీ అందరూ బాగా తిరిగి దీన్ని జనాలకి చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు వస్తే ఈ అభివృద్ధి జరుగుతుంది, ఇవి జరుగుతాయని కొంతమంది మమ్మల్ని అడగడం జరిగింది. మాకు వంక పక్కన కల్వర్ట్ కావాలి, కొన్ని సిమెంట్ రోడ్లు అక్కడక్కడ పెండింగ్ ఉన్నాయి, శ్మశానంలో బోరు కావాలి, అక్కడక్కడ కొన్ని కొన్ని అడగడం జరిగింది. ఇవన్నీ సుధీర్ అన్న దృష్టికి తీసుకుపోయి పనులు పూర్తి చేస్తారని కూడా నేను కొన్ని సూపర్ సిక్స్ చేసేటప్పుడు హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అట్నే మన మా గ్రామం అభివృద్ధి చెందిందంటే గోపాలకృష్ణారెడ్డి వలన. వాళ్ళ నాన్న అభివృ వాళ్ళ నాన్న ఉండేటప్పుడే మంత్రి పద మంత్రి ఎమ్మెల్యేగా ఉండేటప్పుడే మా ఊరు డెబ్బై పర్సెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ మా ఊరు బాగా అభివృద్ధి చెందిందంటే గోపాలకృష్ణారెడ్డి హయాంలోనే డెబ్బై ఐదు శాతం పూర్తయింది గౌరవంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే కలిసి మెలిసి నేను కూడా కూడా మాడ అప్పట్లో పాల్గొని పనులు చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో అందరూ ప్రజలు హ్యాపీగా ఉండాలని ఉంటారని ఆశిస్తున్నారు. జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు, జై సుధీర్ అన్న, జై సుధీర్ అన్న. తెలుగుదేశం జై తెలుగుదేశం జై.